ప్రకాశం జిల్లా పొదిలి మండలం సల్లూరు గ్రామంలో నిన్న యాదవ కులానికి చెందిన యలగాల వెంకటేశ్వర్లు అనే వ్యక్తి మృతి చెందగా అంత్యక్రియలు చేయడానికి శ్మశానానికి వెళ్లిన వారిని కమ్మ కులానికి చెందిన వారు అడ్డుకుని అర్ధరాత్రి దాటాక పోలీసులు బలవంతంగా అంత్యక్రియలు చేయించారనే విషయం తెలుసుకున్న బీసీవై పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ శుక్రవారం ఉదయం సల్లూరు గ్రామంలో బాధిత కుటుంబాన్ని పరామర్శించి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని హెచ్చరించారు. అయితే ఈ విషయం అంతటితో ఆగలేదు. సల్లూరు గ్రామంలో మృతుడు ఎలగాల వెంకటేశ్వర్లు కుటుంబ సభ్యులు, బంధువులు, యాదవ్ కుటుంబానికి చెందిన వారు అందరూ కలిసి పోలీస్ స్టేషన్ వద్ద పెద్ద ఎత్తున ధర్నాకు దిగారు. దీంతో ఒంగోలు కర్నూలు జాతీయ రహదారిపై భారీ సంఖ్యలో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. మహిళలు రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో పోలీసులకు, ఆందోళనకారులకు మధ్య స్వల్ప ఉద్రిక్తత ఏర్పడి తోపులాట జరిగింది. పోలీస్ స్టేషన్ వద్ద బోడే రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ సిఐ, ఎస్ఐల తీరును ఖండిస్తూ వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
తప్పు చేసిన అధికారులు ఎవరైతే ఉన్నారో నిన్నటి సంఘటనలో ఎస్ఐని, సిఐని సస్పెండ్ చేశారు. వీళ్ళు చేస్తున్న అరాచకాలకి ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సి వస్తుంది.